తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం తీపి కబురు అయితే అందించింది. దసరాలోగా ఈ డబ్బులైతే రైతుల ఖాతాలో జమ చేయబోతుంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివ్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే కన్ఫామ్గా ఒక లైక్ అయితే చేయండి. తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. దసరాలోగా నాలుగో విడత రుణమాఫీ పూర్తి చేయాలని అయితే నిర్ణయించింది. రైతు రుణమాఫీ అందని అర్హులైన వారికి నిధులు జమ పూర్తి చేయాలని భావిస్తుంది. ఇందుకోసం కసరత్తు అయితే ప్రారంభించింది. వచ్చే నెల తొలి వారంలో నిధులు జమ చేస్తామని అధికారులు అయితే చెబుతున్నారు. తెలంగాణలో రైతు రుణమాఫీ 3 విడతలుగా అమలు చేశారు. ఇంకా అర్హులైన కొందరు రైతులకు రుణమాఫీ అయితే పూర్తి కాలేదు. దీంతో నాలుగో విడత రుణమాఫీగా వీరందరికీ నిధులు జమ చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. రేషన్ కార్డు లేకపోవడం, కుటుంబ నిర్ధారణ కాకపోవడం వంటి ఆధార్ తప్పుల కారణంగా రుణమాఫీ పలువురికి అయితే నిలిచిపోయిందని అయితే ప్రభుత్వం చెబుతుంది. ప్రస్తుతం కుటుంబ నిర్ధారణ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఈ నెలాఖరులోగా డేటా అప్లోడ్ పూర్తి చేయనున్నారని అయితే ఒక అప్డేట్ రావడం జరిగింది. దసరా పండుగలోగా 4.25 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుంది. ఈ మేరకు నిధులు సర్దుబాటు పైన దృష్టి పెట్టింది. ఆగస్టు 15 నాటికి ప్రభుత్వం దాదాపు 22 లక్షల మంది రైతులకు 17.934 కోట్లు రుణమాఫీ చేసిందని అయితే ప్రభుత్వం అయితే వెల్లడించింది. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కుటుంబ నిర్ధారణ కాని రైతులు 4.28 లక్షల మంది ఉన్నట్లుగా అధికారులు అయితే గుర్తించారు. ఇతర సాంకేతిక సమస్యలు ఉన్న రైతుల సంఖ్య 1.26 లక్షల వరకు అయితే ఉందని అయితే తెలియజేశారు. సో ఈ విధంగా ఎవరికైతే ఇంకా రుణమాఫీ కాలేదో ఈ దసరాలోగా ప్రతి ఒక్కరి ఖాతాలో ఈ 2 లక్షలు, 2 లక్షల పైబడి ఉన్న రుణాలు కూడా మాఫీ చేసేందుకు ప్రభుత్వం అయితే చూస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేసే ప్రక్రియ మొదలు పెట్టబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సో ఇదండి ఈరోజు అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫర్మ్గా ఒక లైక్ అయితే చేయండి.